Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్-1 మెయిన్స్కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. గ్రూప్-1 మెయిన్స్కు 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థుల ఎంపిక అంటూ సో ఈ విధంగా అయితే మనకి న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. స్పష్టం చేసిన టీజీపీఎస్సీ అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్-1 సర్వీసులకు నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షలో ప్రతిభ ఆధారంగా ప్రధాన పరీక్షకు సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన జీవో నెంబర్ 55/29లలోని నిబంధనల ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేస్తామని టీజీపీఎస్సీ వెల్లడించింది. ఈ మేరకు ప్రధాన పరీక్షకు అభ్యర్థుల్ని జీవోలు, ఉద్యోగ ప్రకటనల్లో పేర్కొన్నట్లుగా 1:50 నిష్పత్తిలోనే ఎంపిక చేస్తామని తెలిపింది. ప్రధాన పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై న్యాయస్థానం మార్గదర్శకాలకు అనుగుణంగా వారి అభ్యర్థనలను పరిశీలించిన కమిషన్ 1:100 నిష్పత్తిలో ఎంపిక సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఈ మేరకు అభ్యర్థుల అభ్యర్థనలను తిరస్కరిస్తున్నట్లు వెల్లడిస్తూ ఇటీవల టీజీపీఎస్సీ మెమో జారీ చేసింది. గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షలో ప్రతిభ ఆధారంగా మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారించిన న్యాయస్థానం వారి అభ్యర్థనలను పరిశీలించి వీలైనంత త్వరగా చట్టానికి లోబడి కమిషన్ తగు నిర్ణయం తీసుకోవాలని, ఆ నిర్ణయాన్ని అభ్యర్థులకు తెలియజేయాలని స్పష్టం చేసింది. ఈ ఆదేశాల మేరకు అభ్యర్థుల అభ్యర్థనలను పరిశీలించిన కమిషన్ వాటిని తిరస్కరిస్తున్నట్లు పేర్కొంది. ఎందుకు తిరస్కరించారంటే అనేది కూడా ఇచ్చారు, చూద్దాము. టీజీపీఎస్సీ గ్రూప్-1 ఉద్యోగ ప్రకటన 2024 ఫిబ్రవరి 19వ తేదీన జారీ చేసింది. ప్రిలిమినరీ పరీక్ష జూన్ 9వ తేదీన ఉదయం నిర్వహించింది. ప్రధాన పరీక్షకు మల్టీజోన్ 1, 2 వారీగా 1:50 నిష్పత్తిలో కాకుండా 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని కోరుతూ అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన జీవో నెంబర్ 55 దీన్ని సవరణ చేస్తూ జారీ చేసినటువంటి జీవో నెంబర్ 29కి లోబడి గ్రూప్-1 ప్రధాన పరీక్షకు 1:50 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక ఉంటుందని పేర్కొంటూ ఉద్యోగ ప్రకటన జారీ అయింది. 1:50 నిష్పత్తిలో ఎంపిక విషయం జీవోలోని పేరా పేరా నెంబర్ 5లో స్పష్టంగా ఉంది. ప్రతి మల్టీ జోన్లో ఉద్యోగాల సంఖ్య ఆధారంగా 1:50 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక అనేది ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సబార్డినేట్ సర్వీస్ నిబంధనలు 1996లోని 22A ప్రకారం సంబంధిత రిజర్వ్డ్ కేటగిరీలో అభ్యర్థుల సంఖ్య తక్కువైతే అందుకు అనుగుణంగా ఆ కేటగిరీల నుంచి అదనంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ప్రధాన పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై ఉద్యోగ ప్రకటన నెంబర్ 2/2024లోని పేజీ నెంబర్ 16లోని పేరా 12లోని పేరా బిలోను 1:50 నిష్పత్తిలో ఎంపికపై స్పష్టంగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు నిబంధనలకు లోబడి కమిషన్ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రకటనల్ని వెలువరించి భర్తీ చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అభ్యర్థుల అభ్యర్థనలను పరిశీలించిన తరువాతనే వాటిని తిరస్కరిస్తున్నట్లుగా టీజీపీఎస్సీ వివరించింది. సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. గ్రూప్-1 మెయిన్స్కు 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థుల ఎంపిక అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.